స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనసార మనసారా ప్రభుని స్తుతిందామండి. స్తుతించే ముందు చిన్న మాట. ఉదయకాల సమయంలో దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. ప్రియులారా, మరి Yesayya krupa Paricharyalu యూట్యూబ్ను చూస్తుంటే దేవుని బిడ్డలారా, మొదటిగా అంటే ఇది ప్రాతకాల అరుణోదయ స్తోత్ర ప్రార్థన కాబట్టి స్తోత్రాలు ఉంటాయి. తర్వాత ఓ చరణం, తర్వాత వాక్యం ఉంటుంది. వాక్యం ఉంటుంది. దయచేసి శ్రద్ధగా వినండి. వాక్యం ఉండదేమో, స్తోత్రాలేమో, స్తోత్రాలు చెప్తున్నారు కదా, వాక్యం ఉండదేమో అనుకో అనుకోబోమాకండి. చివరిలో వాక్యం ఉంటుంది కాబట్టి వాక్యం వినండి. వాక్యం కంపల్సరీ. రెండు చేతులు ఎత్తి దేవాది దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలండి, మనస్ఫూర్తిగా చెప్పాలి. నిండు మనసుతో నిండు హృదయంతో యేసయ్యకు స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడగు తండ్రి, అయా నీకే మహిమ కలుగునుగాక, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయకాల సమయం బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. రెండు చేతులు ఎత్తి అందరూ ఉన్న పాలనే, ఉన్న పాటనే, ఉన్న పాటనే, మీరు కూర్చున్న చోటనే, మీరు అక్కడే ఆ బెడ్ కాడే ఉన్నారా, అక్కడే జస్ట్ అలా మొహం కడుక్కొని, జస్ట్ అలా శుభ్రంగా జస్ట్ అలా మొహం కడుక్కొని వచ్చి మోకరించండి. రెండు చేతులు ఎత్తి ప్రభువును స్తుతించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పది నిమిషాల మట్టుకి ఓపిక చేసుకోండి, ఓపిక చేసుకోండి. స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన రాత్రంతయు సుఖవంతమైన నిద్రను, మంచి రెస్టును దేవుడు మనకు ప్రసాదించి నూతన దినంలోనికి ప్రవేశ ప్రవేశపెట్టిన యేసయ్యకు మనసారా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఉదయకాల కృపతో దేవుడు మనల్ని నింపునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు మన దినచర్యలను, ఉద్యోగాలే కానీ, అవి వ్యాపారాలే కానీ, అలాగే కొన్ని ప్రయాణాలు కానీ వాటి విషయంలో దేవుడు మనకు తోడుగా ఉండి మనకు సహాయం చేయనట్లుగా మనసారా రెండు చేతులు ఎత్తి సుఖవంతమైన ప్రయాణము, సురక్షితమైన క్షేమమైన ప్రయాణము, అలాగే వ్యాపారాల్లో లాభాలు, ఉద్యోగాల్లో ప్రమోషను, ఉద్యోగంలో లేని వారికి ఉద్యోగమును ఈ రోజే దేవుడు ప్రసాదించి ప్రమోషన్స్ దేవుడు ఆశీర్వదించినట్లుగా మనసారా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. గర్భఫలాలు లేని వారికి దేవుడు గర్భఫలాలను ప్రసాదించినట్లుగా, అలాగే ఏడొచ్చినా కూడా పెళ్లి కాని వారు మరి ఉన్నారండి, ఇబ్బంది పడుతూ ఉన్నారు, మంచి జోడిని దేవుడు ప్రసాదించినట్లుగా మరి ఈ రోజే శుభకరమైన ఆనవాలు దేవుడు చూపించునుగాక, చూపించినట్లుగా మనసార రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం, చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లల్ని బట్టి వందన, అలాగే పిల్లల్ని బట్టి ప్రా దేవునికి స్తోత్రాలు చెబుతూ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అనగా మార్చి ఐదు నుండి ఇంటర్మీడియట్ ఐదు మరి ఆ మరుసటి రోజు రోజు మార్చి రోజు intermediate first year second year వారికి కూడా మరి ఎగ్జామ్స్ కదండి, ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి బోర్డ్ ఎగ్జామ్స్ ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే సిబిఎస్సి సిబిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్నట్టు ప్రియుల పిల్లలను బట్టి దేవుడు వారి జ్ఞానం ప్రసాదించి మరి ప్రతి పరీక్షను మరి ఇదివరకు అంతా రాసిన పరీక్షల్లో వారు చక్కగా రాశారని దేవుడు కృపనిచ్చాడని, ఇక రాయబోతున్న ఎగ్జామ్స్ల విషయంలో కూడా దేవుడు వారికి జ్ఞానమును బుద్ధిని దయచేసి మంచి మార్కులతో పాస్ చేసి పాస్ అవునట్లుగా మంచి భవిష్యత్తును పిల్లలకి గొప్ప గొప్ప చదువులు మన పిల్లలు చదువునట్లుగా మనసారా రెండు చేతులెత్తి తలగా ఉండినట్లుగా మన పిల్లల్ని దేవుడు తలగా పెట్టినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెబుదాం, చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసు క్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya krupa Paricharyalu అలాగే ఈ సంఘంలో పరిచర్యస్తున్నట్టు మా కొరకు, సేవకురాల కొరకు, అలా పరిచారకుల కొరకు, అలాగే సంఘం కొరకు, మా కొరకు ప్రార్థిస్తున్న మీరందరిని బట్టి, ఈ పరిచయం బట్టి మనసారా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. జై మసీహ్ की, बोलो यीशु महाराज की జై. ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ की జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం. స్తుతులతో దుర్గమును స్థాపించు వాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించు వాడవు నీవే. స్తుతులతో దుర్గమును స్థాపించు వాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించు వాడవు నీవే. నీ యందు ధైర్యమును నే పొందుకొనేదను, మరణము గెలిచిన బహుధీరుడా. నీ యందు ధైర్యమును నే పొందుకొనేదను, మరణము గెలిచిన బహుధీరుడా. సర్వయుగముల సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా జానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా జానం నా ప్రాణం నీవే యేసయ్యా. సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారి, అరుణోదయ ప్రార్థనలో, స్తోత్ర ప్రార్థనలో మరి డైలీ బ్రెడ్ని మనము చూద్దామండి. డైలీ బ్రెడ్ ఈ కార్యక్రమంలో దేవుని వాక్యం చూద్దాం. లూకా సువార్త, ఇక్కడ మరియమ్మ గారు మరి గర్భవతిగా ఉన్నప్పుడు ఎలిజబెత్ అమ్మగారిని మరి వాళ్ళు వాళ్ళు కలుసుకున్నప్పుడు మరియమ్మ నోటగుండా వస్తున్న మాట అండి. ఆ మరియమ్మ నోట గుండా వస్తున్న మాట నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై నాలుగు యాభై ఐదు చదువుతానండి. అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతం వరకు తన కనికరము చూప జ్ఞాపకము చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలుకు సహాయము చేసెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏముంటుందండి? అబ్రహామునకు అతని సంతానమునకు యుగాంతం వరకు కనికరము చూపు చూప జ్ఞాపకం చేసుకుందనని తన పితరులతో సెలవిచ్చినట్టు. ఎవరు సెలవిచ్చారు? దేవుడు కదా. యుగాంతం వరకు, చివరి వరకు అంట, యుగాంతం వరకు, అంతము వరకు. మరి యుగం అంటే యుగం అంటే వెయ్యేండ్లు, వెయ్యేండ్లు కదండి. తరం అంటే వంద సంవత్సరాలు, వెయ్యేండ్లు వరకు. యుగాంతం అంటే విశ్వం అంతం వరకు, ఈ రోజు వరకు కూడా కదండి దేవుడు కనికరం చూపుతా ఉన్నాడు. ఇప్పుడున్న ఇస్రాయేల్ ప్రజలు ఎవరి సంతానము? అబ్రహాము సంతానమే కదా. మన మరి మనం ఎవరము? మనము కూడా ఎవరమండి? క్రీస్తు యేసును బట్టి క్రీస్తునందు వాగ్దానాలన్నీ వాగ్దానాలు ఉన్నాయన్నీ కూడా క్రీస్తునందు అవును ఆమేనన్నట్టుగా తనను విశ్వసించిన ప్రతి ఒక్కరికి ప్రాప్తించాయి. మనము కూడా ఇశ్రాయేలీయులమే కాబట్టి మనము మన యుగాంతం వరకు మనకు కూడా మరి వర్తించుద్దండి, వర్తించుద్ది. యుగాంతం వరకు కనికరము చూపే దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అక్కడే కింద ఉంటుందండి, చివరికి నేను చదివిస్తాను, ఇందాకే చదివాను కదా, అందులోనే తన కనికరము చూపు జ్ఞాపకము చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలుకు సహాయము చేసెను. సహాయం చేసే దేవుడు మన దేవుడు. చెప్పండి హల్లెలూయా. ఎవరు మనకు సహాయం చేసినా సహాయం చేయకపోయినా ఏమండి, దేవుడు ఏదో రూపంలో ఏదో కోణంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈరోజు మీకు ఒకటి ఒకటి ఏంటి, యుగాంతం వరకు చివరి వరకు దేవుడు కనికరం చూపుతాడు. రెండవది ఏంటంటే మీకు దేవుడు సహాయం చేస్తాడు. దేవుని కృప ఈ రోజంతా తోడైండునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. ప్రార్థన తర్వాత ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఉండండి, అలాగే ఉండండి ఆశీర్వాదం వరకు. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు.
ఈ మరి అరుణోదయ ప్రార్థనలో నీ వాక్యం విన్న ప్రియులను దీవించండి. యుగాంతం వరకు కనికరం చూపే దేవుడవు, సహాయం చేసే దేవుడవు అని ప్రభు మాతో మాట్లాడావు. ప్రియ బిడ్డలందరికీ కని కనికరం చూపండి, వారి విషయంలో అలాగే సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాదము త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. May God bless our India. Praise the Lord. Hallelujah.